నేను ZPHS Tanagala పాఠశాలలో సోషల్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మా పాఠశాలలో జనరల్ ఎలక్షన్స్లో భాగంగా మోడల్ జనరల్ ఎలక్షన్స్లో భాగంగా మోడల్ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో మేము ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా ఉంటుందో, అంటే ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసినప్పటి నుంచి నోటిఫికేషన్ జారీ చేయడము, అదేవిధంగా నామినేషన్కు డేట్లు డిక్లేర్ చేయడము, ఆ నామినేషన్ స్వీకరణ, మన నామినేషన్ డేట్స్లోనే ఉపసంహరణ, తర్వాత ఎన్నికల రోజు ఓటింగ్ రోజు ఓటింగ్ ఏ విధంగా వేయాలి అనే విషయము, అదేవిధంగా ఓటింగ్ తర్వాత కౌంటింగ్ ఏ విధంగా నిర్వహించాలి.
మా పాఠశాలలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తనగల యందు మోడల్ ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. ఈ మోడల్ ఎలక్షన్స్ పై మా విద్యార్థులకు అవగాహన కల్పించడం కొరకు, ప్రజాస్వామ్యం యొక్క విలువలను తెలియజేయడం కొరకు మా పాఠశాలలోని ఉపాధ్యాయులందరూ, సోషల్ ముఖ్యంగా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు ఉత్సాహంగా అన్ని ఏర్పాట్లు చేసుకొని విద్యార్థులందరితో ఓటు హక్కు వినియోగించుకునే విధంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు మా పాఠశాలలో 216 మంది విద్యార్థులు వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యం యొక్క ప్రాధాన్యతను తెలుసుకోవడానికి ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ఉపాధ్యాయులందరూ.
నా పేరు విజయలక్ష్మి. నేను 10వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల.
భారతదేశం ప్రపంచ ప్రజాస్వామిక దేశాల్లో విశాలమైన దేశం. ఈ దేశంలో ఎన్నికలు నిర్వహించడానికి 1950 జనవరి 25న భారత ఎన్నికల సంఘం ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్లమెంటు, శాసనసభ ఎన్నికలకు మరియు ఇతర ఎన్నికలను విజయవంతంగా నిర్వహిస్తూ ఉన్నది. మోడల్ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల ద్వారా మాకు నామినేషన్ నుంచి పోలింగ్ అయ్యి ఎన్నికలు పూర్తి అయిన తర్వాత అనౌన్స్మెంట్ మొత్తం మాకు అర్థమయ్యింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా పాఠశాల ప్రధానోపాధ్యాయుల బృందానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ ప్రాసెస్లో మీకు జరుగుతుంది కదమ్మా, మీకు ఏమర్థమైంది? అంటే ఇప్పుడు ఎన్నికలంటే మీకు ఈ సార్లు చెప్పకముందు ఎలా ఉండేది, చెప్పిన తర్వాత మీకు ఎలా అర్థమైంది?
పాఠశాలలో ఈ ఎన్నికలు నిర్వహించడం ద్వారా మాకు అసెంబ్లీ ఎన్నికలు ఎలా జరుగుతాయో, తర్వాత ఎవరు అర్హులో ఎవరు అర్హులు కాదో మాకు అర్థమయ్యింది. మరియు నామినేషన్ ఎలా జరుగుతుంది, అక్కడ అభ్యర్థులు ఎంత దూరంలో ఉండాలి మరియు ఏ నియమాలు పాటించాలనేవి అర్థమయ్యింది.
అది కౌంటింగ్ తర్వాత గెలిచినటువంటి అభ్యర్థులని ప్రకటించడం, ఈ ప్రాసెస్ అంతా కూడా ఈరోజు మా పాఠశాలలో మోడల్ అసెంబ్లీ ఎలక్షన్స్ లో భాగంగా మేము ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది, నిర్వహించడం జరిగింది. మరి ఈ ఎన్నికలు నిర్వహించడానికి మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు మాకు పూర్తి సహకారం అందించారు. అదేవిధంగా మా ఉపాధ్యాయ బృందం కూడా పూర్తి సహకారం అందించడం జరిగింది. నేను మరి మా ఉపాధ్యాయ బృందము, హెడ్ మాస్టర్ గారు ఈ ఎన్నికలు నిర్వహించినందుకు మేమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాము. వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపి.
ఒక పౌరులను అయితే మామూలుగా ఓటు హక్కు ఉన్న వాళ్ళని అయితే వాళ్ళ నేమ్ అవన్నీ డిసైడ్ చేసి చేస్తారు. మీరు క్లాస్ వైజ్గా ఇది ఎలా చేశారు సార్ దీన్ని?
అదే సార్ క్వశ్చన్ అడుగుతున్నా. ఓకే, మేము పిల్లలకు ఫస్ట్ నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించి మోడల్గా మా దగ్గర 6 నుంచి 10 తరగతులు ఉంటే ఒక్కొక్క క్లాస్ను ఒక్కొక్క నియోజకవర్గంగా ప్రకటించుకున్నాము. 6వ తరగతి ఒక నియోజకవర్గం, 7వ తరగతి ఒకటి, మరి 8వ తరగతి ఒక నియోజకవర్గము, 9వ తరగతి ఒక నియోజకవర్గం, 10వ తరగతి ఒక నియోజకవర్గం. ఈ విధంగా 5 నియోజకవర్గాలుగా మనం ప్రకటించుకొని ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపుగా ముగ్గురు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ పోటీ చేయించడం జరిగింది. ఈ విధంగా ఆ ముగ్గురు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ పోటీ చేయించిన సందర్భంలో వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొని పిల్లలను, అంటే ఓటింగ్ వయస్సు, ఓటు హక్కు వయస్సు లేకపోయినప్పటికీ వాళ్ళకు పౌరునిగా ఓటు హక్కు వచ్చిన తర్వాత వాళ్ళు ఎన్నికలలో ఏ విధంగా పాల్గొనాలి, ఓటు ఏ విధంగా వేయాలి, భవిష్యత్తు భారత నిర్మాణం ఏ విధంగా చేయాలనే విషయానికి సంబంధించి పూర్తిగా వారికి ఎన్నికలకు సంబంధించి పూర్తిగా అవగాహన కల్పించడం జరిగింది. టీచర్గా నేను 10వ తరగతిలో భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ అనే ఒక చాప్టర్ ఉంది. ఈ చాప్టర్ పూర్తయిన తర్వాత విద్యార్థులకు ఈ మన స్కూల్లో కూడా మోడల్గా ఎలక్షన్స్ జరిపితే బాగుంటుందని నేను అనుకోవడం జరిగింది. అనుకున్న వెంటనే తల్లి గారికి చెప్పడం జరిగింది. మేడం గారు కూడా పాజిటివ్గా స్పందించి వెంటనే చేద్దాం సార్ అని ఆమె అంగీకారం తెలియచేయడం జరిగింది.